వెల్కమ్ టు హండ్రెడ్ తెలంగాణ రాష్ట్రంలో రోజుకొక దారుణమైన విషయం వింటూనే ఉన్నాం అయితే ఇప్పుడు మరొక పరువు హత్య తీవ్రమైనటువంటి విమర్శలకి అలాగే ప్రతి చోట కూడా చర్చ సాగించే విధంగా అత్యంత దారుణంగా హేయంగా కిరాతకంగా రాక్షసంగా అనుకుంటూ పోతే ఎన్నో పదాలు బికాస్ ఒకరి ఆనందం కోసం మరొకరు ప్రాణాలు తీసినటువంటి ఈ ఉదంతం బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు నోరల్లు పెడుతున్న సందర్భాలు మిగులుతున్నాయి సో ప్రస్తుతం దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు స్వార్థం నమస్తే అండి నమస్తే సో సూర్యాపేటలో జరిగినటువంటి పరువు హత్య పరువు హత్య కన్నా కూడా ఒకరి కళ్ళల్లో నానమ్మ ఆనందం కోసం మనవాళ్ళు చెల్లెల భర్తను చంపడం అసలు వినడానికే ఇంకా బయటికి వెళ్తే సమాజంలో ఏం జరుగుతుందో కాదు సొంత కుటుంబాల మధ్యలో కూడా ఏం జరుగుతుందో తెలియనటువంటిది ఇంకా ఉండే కొద్ది ఇంకా ఎవరి మీద నమ్మకం పెట్టుకుంటా అని కుటుంబ సభ్యులు నమ్మాలా సమాజాన్ని నమ్మాలా మనం మనం కూడా నమ్ముకోలేని సిచ్యువేషన్ కదా ఎట్లా చూడాలండి అసలు ఎంతవరకు ఇది ఇది పరువు హత్యలు అని అంటున్నారు నాకు అర్థం కాదు అంటే నేను కూడా చూసాను చాలా లైవ్ ఎగ్జాంపుల్స్ చూసాను నా అనుభవంలో అంటే ఎంత పరువు అంటే జాతకువాడిని చేసుకుంటా జాతక్కు వాడిని చేసుకున్నాడు వాడిని రాని వాడిని రానివ్వకపోవడం పెళ్లికి పేరెంటాలకి పిలవకపోవడం వాళ్ళని నలుగురిలో ఆ కొంచెం తప్పు తర్వాత అంటే చాలా ఏమిటో మరి ఆ పరువు అరే నా పరువు తీస్తారు ఏమిటి పరువు ఏంటి అసలు ఏంటి అది దానికి అర్థం ఏంటి అసలు పైగా ఇప్పుడున్న సొసైటీలో మీరు ఏ ఇల్లు తీసుకోండి లవ్ మ్యారేజ్ లేని ఇల్లు అంటూ కదా ఆల్మోస్ట్ వాళ్ళు చాలా ఇళ్లలో ఇప్పుడు కామన్ అయిపోయింది సర్వసాధారణం అయిపోయింది మెట్రోపాలిటన్స్ లేదండి బయటికి చెప్పట్లేదు అయితే ఇక్కడ కూడా మళ్ళీ ఈ పరోవర్తిలో కూడా రకాలు డివిజన్స్ ఉన్నాయి నేను అబ్జర్వ్ చేశాను ఒక మోస్తరుగా సొసైటీ లో ఉండేవాడు ఆ పైన కొంచెం స్టాచ్యూ తో చేసుకుంటే పర్వాలేదు వాడు కొంచెం నెక్స్ట్ లెవెల్ లో ఉండే కమ్యూనిటీ కేటగిరీలు చేసుకుంటే పర్వాలేదు ఇది కూడా కమ్యూనిటీ డివైడ్ చేసింది డిసైడ్ చేసింది ఆ చూసారా యాక్చువల్ గా మన హైందవ సిద్ధాంతంలో వర్ణాలు ఉన్నాయి ఈ జాతులు లేవు అసలు బ్రాహ్మణ క్షత్రియ వయస్సు సూద్రులని బ్రాహ్మణులు నోరు నుంచి వచ్చారని వైశ్యులు అది భుజాల నుంచి వచ్చారని తర్వాత క్షత్రియులు చేతులు సంథింగ్ ఏదో అంటారు ఆ తర్వాత అదే క్షత్రియులు భుజాల నుంచి ఏదో వచ్చారు వైశ్యులు ఉదరం నుంచి ఏదో వచ్చారు సూద్రులంతా మోకాల నుంచి కింద నుంచి వచ్చారు వాళ్ళు అని అలా అనుకుంటే ఏ వ్యక్తికైనా ఆఖరికి భగవంతుడికైనా కాళ్ళకు నమస్కారం పెడతా అంటే సూదులకు పెడుతున్నాము మనం వెళ్ళి తలగదందం పెట్టాం కదా బ్రాహ్మణులు తల మీద ఉన్నారు అన్నట్టుగా నాలుగు కలిస్తేనే శరీరం ఏది లేకపోయినా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అక్కడ వాడు చేసే వృత్తిని బట్టి వాడు ఎట్లా కానీ డివైడ్ చేసి చేసుకున్నారు కానీ దీన్ని వాళ్ళు ఒక డివైడ్ చేసుకొని మళ్ళీ ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేవుగా ఇటువంటి వారు జాతుల సిస్టమ్ కమ్యూనిటీకి సిస్టమ్ మన దగ్గరే ఏంటి అసలు నాకు అర్థం కాదు ఇప్పటికి ఇప్పటికి ఇప్పటికీ ఆ రిజర్వేషన్లు ఏమిటో గానీ తన్నుకు చావడం నిజంగా రిజర్వేషన్లు తీసేసినా బాగుంటుందేమో అని స్పోర్ట్స్ పెట్టాలి స్పోర్ట్స్ ఉన్నాయి కానీ అది తీసి దీనికి పెంచితే అసలు ఎంతో మంది బయటకు వస్తారు స్పోర్ట్స్ నాకు టాలెంట్ అండి టాలెంట్ అండి ఇప్పుడు రేపు పొద్దున అన్ని ప్రైవేటీకరణలు అయిపోతున్నాయి ప్రైవేటీకరణలో ఆ బాబు మా వాడుకు సున్నా మార్కులు వచ్చే తీసుకుంటాడు ఎందుకు తీసుకుంటాడు నాకు కావాల్సిన సర్టిఫికెట్ నేను ఇచ్చిన వర్క్ చేయగలరా లేదా వాడు గ్రూప్ డిస్కషన్ లోనూ ఇంటర్వ్యూలోను వారాల్లోనూ పాస్ అయ్యలేదనో చూస్తాడు కానీ అక్కడ కూడా ఇవ్వాలంటే అట్లా ఆడే దివాలా తీసేస్తాడు కంపెనీ వాడు ఉండాలి ఓ మోస్తరు వరకే ఉండాలి దాన్ని వీళ్ళగా అడ్డు పెట్టుకోవడము అది అలా ఉండడం వల్లే ఈ పరువు హత్యుల వరకు కూడా వెళ్ళిపోతున్నాయేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఇప్పుడు ఆ నాయన ముందే అనకూడదు కాల్ చాపుకున్నామే కదా నాయనమ్ అంటే కనీసం డెబ్బై ఏళ్ళు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఫోన్ ఇరవై ఏళ్ళు బతకనివ్వండి పోనీ ఎన్నో చూసింది చూసింది మీకేంటి అసలు నీ మనవరాలు పొత్తున అలా తన హ్యాపీగా ఉండడం కావాలి కదా ఒకే జాతిలో చేసినవి కూడా ఎన్ని పెళ్లిళ్ళు పెటాకులు అయిపోతున్నాయండి మీరు గ్యారెంటీ ఇవ్వగలరా అన్ని ముహూర్తాలు అన్ని చూసి వారము వర్జము ఆ అమృత కాలము అన్ని చూసి పెడుతున్నారు కదా అవి ఎన్ని పెటాకులు అవ్వట్లేదండి ఈ నాయనం వెళ్ళి వాళ్ళతో మొత్తం సెటిల్ చేసేస్తుందా లేదంటే ఆ కూ వీళ్ళు రేపొద్దున వీళ్ళు చూసిన సంబంధం చేసిన తర్వాత అక్కడ చెల్లెలు సరిగ్గా బతకపోతే వీళ్ళు వెళ్ళి కాపాడేస్తున్నారా లేదంటే నెల నెల చెల్లెలు కింద ఇరవై వేలు పాతిక వేలు తీసుకో మీ ఆయనకి ఉద్యోగం చేయనివద్దు బతుకుని అంటున్నారా లేదే ఆ వెళ్ళి చేస్తాం నీ మా నాన్న నువ్వు బతుకు ఎంతమంది రిలేషన్ అలా రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారా పోనీ పరువు పరువు అని మాట్లాడుతున్నారు కదా అంతెందుకండి ఇక్కడ సిటీలో కూడా ఒక అమ్మాయి మల్కాజ్గిరి అతను ఎవరు అమ్మాయిని చాలా గారాభం పెంచుకున్నాడు ఆ అమ్మాయి ఎలాగ లవ్ మ్యారేజ్ చేసుకుని హ్యాండ్ ఇచ్చారు సరే అంత గారాబము తండ్రి అంతైనాప్పుడు ఆ పిల్లైనా చెప్పొచ్చుగా ఇది ఇంకో కేసులో జరిగింది అంటే ఇది ఒక నాలుగైదేళ్ళ కిందట కిందటమాట అంటే నేను అప్పుడు కరెక్ట్ గా ఆ విషయంలో లైవ్ లో ఉన్నాడు ఆ అబ్బాయిని ఎక్కడో ఈఎస్సీ దగ్గర మర్డర్ ఎక్కడో చేయించాడు ఆయన తండ్రి ఆ పిల్లకి తెలిసింది తెలిసి ఇంకా ఆ పిల్లడు ఫ్యామిలీతోనూ ఉంది తండ్రి మీద కేసు పెట్టింది తండ్రి కేసు పెట్టేసరికి ఒక్కసారి ఆ బాధతో తండ్రి హార్ట్ అటాక్ వచ్చాడు ఇక్కడ పెళ్లి చేసు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఒక్క రోజు కూడా గడవలేదు ఇక్కడ భర్త చనిపోయాడు అక్కడ తండ్రి చనిపోయాడు ఇప్పుడు అమ్మాయి ఉంటుంది నా భర్త గిట్టు నా ఇల్లు అంటున్నాయి వాళ్ళే నా అన్నాలు పోషిస్తారు ఈ అమ్మాయిని మా అబ్బాయి లేడు రూమ్ ఆగిందుకు అమ్మ మాకు బతకడానికి ఇబ్బంది అన్నట్టు మాట్లాడతారే మాట్లాడతారు ఇక్కడికి వెళ్తే చూసుకోవాల్సిన తండ్రి లేడు తండ్రి లేడు కట్టేశాం ఇప్పుడు ఆఖరికి నా తండ్రి తండ్రి చచ్చిపోయిన కూడా వెళ్లే భర్త చనిపోవడానికి తండ్రే కారకుడయ్యాడు కాదు ఆ పగలు ప్రతీకారాలు కార్పణ్యాలు ఏంటి ఇటెళ్తుంది అనిపిస్తుంది అసలు ఉన్నవాళ్ళకే కదా కష్టం అది ఏ కారణమైనా బతుకుండేవాడు కష్టం అసలు నిజంగా మీరు అన్నట్టు ఎవడైతే చనిపోయాడో భర్త వాడు హ్యాపీగా వెళ్ళిపోయాడు ఒక విధంగా కాలమరణం అయినప్పటికీ ఏ బాధాబంది లేదు తెలియదు వెళ్ళిపోయాడు వాడికి ఏం తెలియదు వాడు ఏమి చూస్తాడో చూడు కానీ బతుకున్నంత కాలం వీళ్ళకి కదా నరకం ఇప్పుడు ఏ బరూహత్య అయితే తండ్రి లేకపోతే నాయనమ్మ ఇప్పుడు బతుకున్నంతకాలం ఆవిడికే నరకం అంతే కదా మరి ఇప్పుడు అమ్మాయిని ఇంకెవర పెళ్లి చేసుకుంటారా ఆ మనవరాల్ని ఇదంతా ఊరు వాడ న్యూస్ వరకు పొక్కిందంటే మరి అది పరువు తక్కువ కాదా అంటే పరువునా హత్య చేయడం చిన్న పాలే అది ఫేమస్ పరువు ఫేమస్ అంటే ఆ గాంధీ అయినా అయినా పర్వాలేదు కానీ పేపర్ లోకి ఎక్కువ అంతేనా అంతే మరి అలా అనుకుంటే ఇప్పుడు ఇద్దరు వాళ్ళకి ఇంక జీవిత ఖైదో ఏదో వేస్తారు ఆ లైఫ్ లు పోయాయి ఆ చెల్లి లైఫ్ పోయింది మీ లైఫ్ లు పోయింది ఇప్పుడు ఆ ముసలమ్మ మొత్తం ఉట్టి కొట్టుకు ఊరేగుతుందా చెప్పండి అంటే ఎట్లా అయిపోయా అంటే అది ఏముటో పరువు ఒక ఫీల్ అది మనకు మనం తెచ్చుకున్నదే నలుగురికి చెప్పాల్సింది పోయి ఎంత మాట్లాడుకున్నా అంటే ఇవి ఎక్కువైపోతున్నాయి అయిపోతున్నాయండి అంటే ఒకవైపు ఇన్ని లవ్ మ్యారేజ్ ఎంతగా సొసైటీ సో కొల్యూట్ అవుతుంది కదా కొల్యూట్ అయిపోతుంది ఒక్కేస్తూ మెంగులు అవుతున్నారు అయినప్పటికీ మళ్ళీ ఇక్కడ చూడండి మీరు అబ్జర్వ్ చేయండి ఇవే పరు ఒకవేళ ఒక ఉన్నత కుటుంబంలోంచి ఉన్న ఒక మామూలుగా పెద్ద కమ్యూనిటీ లో ఒక అమ్మాయి ఒక తక్కువ కమ్యూనిటీ లో అబ్బాయి వాడు ఒక మంచి పొజిషన్ ఉన్నాడు అనుకోండి మా వాడు కలెక్టర్ రా అమ్మాయి చేసుకుంది కానీ తప్పని చేసింది చెప్పలేదు సరలేదు తర్వాత యాక్సెప్ట్ చేస్తామని అంటారు యాక్సెప్ట్ చేసిన పొజిషన్ కాబట్టి పొజిషన్ ఉన్నప్పుడు మళ్ళీ పరుగులేం కనబడవు వాడికి డబ్బు ఉంటే మళ్ళీ పరుగులేం కనబడవు జాతులు కనబడవు పొజిషన్ లో ఏం కనబడవు ఇంకా మేము ముందు ఒప్పుకోలేదు తర్వాత మరి అమ్మాయి ఇష్టపడింది కదా ఒప్పుకున్నాం అంట ఎందుకు వాడు పొజిషన్ లో ఉన్నాడు వాడు సంపాదిస్తున్నాడు వాడు సొసైటీ లో ఒక మంచి పలుకు ఉన్నాడు ఆ మల్లుడండి మల్లుడండి చెప్పు అప్పుడు మళ్ళీ ఈ జాతులు ఏవి అంటారు చాలా మంది చెప్పే సింపుల్ తెలుసా అన్నిటికన్నా ప్రేమ అభిమానం రా ధనం ఇవాళ ఉంటది రేపు పోతుంది చెప్పేవాడే ఆచరణలో పెట్టేవాడు అవ్వడం అందరికి ఇదే కావాలి